Hi hello friends, welcome back to Hanuman Magical T V YouTube channel. Friends, ఈరోజు ఏడు స్పెషల్ ఉన్నాయి. అవేంటంటే, పాపాలను పోగొట్టి పుణ్యాన్ని పొందే మోహిని ఏకాదశి మంగళమయంగా ఉండాలని కోరుకుంటూ మోహిని ఏకాదశి శుభాకాంక్షలు. విపత్తు సమయంలో ఆశగా నిలిచే రెడ్ క్రాస్ సేవలను గుర్తు చేసుకునే ప్రత్యేక దినం నేడు ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం. సత్యదేవుని కళ్యాణ మహోత్సవం మీ జీవితాల్లో సుభిక్షతను తీసుకురావాలని ఆశిస్తూ అన్నవరం సత్యదేవుని కళ్యాణ ఉత్సవ శుభాకాంక్షలు. దేశ రక్షణ కోసం తన ప్రాణాలను అర్పించిన కన్వర్ బహదూర్ సింగ్ గారి వర్ధంతి సందర్భంగా ఆయనకు ఇవే మా వినమ్ర నివాళులు. తలసేమియా బాధితులకు సహాయం అందించేందుకు మనం ముందుకు సాగుదాం. ప్రపంచ తలసేమియా దినోత్సవం. సహజ నటనతో తెలుగు సినీ రంగాన్ని మెప్పించిన చలపతిరావు గారి జయంతి సందర్భంగా ఆయనను స్మరించుకుందాం. ఆరోగ్య రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చిన దేవి ప్రసాద్ శెట్టి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.